హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో ఒక మంచి రెసిపీ అయితే చూపించబోతున్నాను. అది కూడా మనము పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా కర్రీస్లో కరివేపాకును పక్కన పెట్టకండి అంటే వాళ్ళు పెడుతూనే ఉంటారు కదా. కరివేపాకు తినండి మంచిదంటే ఎవరు తింటారు కదా. ఈ విధంగా రసం చేసి పెట్టండి కరివేపాకుతోటి, అందరు ఇష్టంగా తింటారు. అది ఎలా చేసుకోవాలో చూద్దాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని దాంట్లో ఒక నాలుగైదు స్పూన్ల కందిపప్పు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక హాఫ్ టీ స్పూను ధనియాలు వేసుకోవాలి. దీంతోపాటు ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ మెంతులు, అలాగే ఒక పావు టీ స్పూన్ మిరియాలు వేసుకొని వీటిని దోరగా వేయించుకోవాలి. ఇది కొంచెం వేగిన తర్వాత ఒక టమాటాని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులోనే అల్లం వెల్లుల్లి కూడా వేసుకొని దీంతోపాటు కట్ చేసిన మ్యాంగో ముక్కలు కూడా, పచ్చి మామిడికాయ ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయినాక స్టవ్ ఆఫ్ చల్లారనివ్వాలి. తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తర్వాత దీంట్లో అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఎక్కువ మొత్తంలో కరివేపాకు కొంచెం క్రిస్పీ అయ్యేంత వరకు వేయించుకోవాలి. దీంట్లో ఒక రెండు మూడు ఎండుమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దీన్ని చల్లార్చుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మిక్సీ జార్లో వేసుకున్న వీటితో పాటు కరివేపాకును కూడా యాడ్ చేసి ఇందులో కొంచెం సాల్ట్ని యాడ్ చేసేసి మూత పెట్టుకేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇది ఒకసారి గ్రైండ్ అయిన తర్వాత స్పూన్తో ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత దీంట్లో వాటర్ని యాడ్ చేసి మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇది మెత్తగా అంటే చాలా వెన్నలాగా మెత్తగా అయితే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా అయిన దాన్ని ఎక్కడన్నా బరక ఉందేమో అని ఒక్కసారి వడకట్టుకొని పెట్టుకొని వాటర్ని యాడ్ చేసుకుని దీంట్లో పసుపుని యాడ్ చేసి స్టవ్ మీద పెట్టి దీన్ని బాగా మరగనివ్వాలి. కరివేపాకుతో చేసిన రసాన్ని పిల్లలకైనా పెద్దలకైనా వారానికి రెండుసార్లు పెట్టండి. వీళ్ళకి కంటి చూపుకైనా ఇటు జుట్టు పెరగటానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. చారు అయితే బాగా మరిగిపోయాయి కదా, ఇప్పుడు తాలింపు పెట్టుకుందాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని జీలకర్ర అలాగే ఆవాలు వేసుకుని ఇది కొంచెం చిటపటలాడిన తర్వాత వెల్లుల్లి ఎండుమిర్చి వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. తర్వాత కరివేపాకును కూడా యాడ్ చేసుకుంటే మనకి తాలింపు అనేది రెడీ అయిపోతుంది. ఈ తాలింపుని చారులో యాడ్ చేసుకుంటే కరివేపాకు చారు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే ఇది సర్వింగ్ చేసుకోవడానికి రెడీ అయిపోయింది. ఈ చారుని తిన్న తర్వాత కూడా వాళ్ళు మనం కరివేపాకుతో చేసామన్న సంగతి కూడా తెలియకుండానే తినేస్తారు, అంత బాగుంటుంది. నచ్చిందా? మీరు తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.